జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ అరవయవ భాగము. ప్రాణాధికంగా ప్రేమించిన భార్య సీత హఠాత్తుగా కనపడకపోయేసరికి రాముడికి దుఃఖము కోపము ముంచుకొచ్చాయి. దానికి కారణం లక్ష్మణుడని రాముని అభిప్రాయము. సీతను గురించి అడగాలంటే లక్ష్మణుని అడగాలి. అందుకే పదే పదే లక్ష్మణుని అడుగుతున్నాడు. లక్ష్మణ, చెప్పు, నా భార్య సీత ఎక్కడుంది? నీకు అప్పగించి వెళ్ళాను కదా, నా భార్యను ఏమి చేశావు? ఆమె ఎక్కడకు వెళ్ళి ఉంటుంది? నా భార్యను ఎవరు బలవంతంగా తీసుకుని వెళ్ళారు? నా భార్యను ఎవరు చంపి తిన్నారు? చెప్పు అంటూ నిలదీస్తున్నాడు. లక్ష్మణుడికి సీత గురించి తెలియదు అని రామునికి తెలుసు. కానీ మనసు నిలవడం లేదు. ఏదో ఒకటి చెయ్యాలి కాబట్టి చేస్తున్నాడు. పోని లక్ష్మణుని విడిచిపెట్టాడు. చెట్ల దగ్గరకు పోయి, సీతా సీతా రా, ఎక్కడ దాక్కుని ఉన్నావు అని బిగ్గరగా పిలుస్తున్నాడు. ఓ సీత, నీవు ఎక్కడన్నా ఆడుకుంటున్నావా? ఇందాక లేడిపిల్ల కావాలని అడిగావు కదా, నీకు ఏదైనా లేడి దొరికిందా? దానితో ఆడుతున్నావా? త్వరగా రా అని ఎలుగెత్తి పిలుస్తున్నాడు.
మరలా రాముడు లక్ష్మణుని వద్దకు వచ్చాడు. లక్ష్మణ, సీత లేకుండా నేను బ్రతకలేను. లక్ష్మణ, సీత వియోగంతో కృంగి కృశించి చచ్చిపోతాను. నా తండ్రి దశరథుని పరలోకంలో కలుసుకుంటాను. కానీ నాకు ఒకటే భయం, నా తండ్రి నన్ను చూచి నిన్ను పద్నాలుగేళ్ళు వనవాసము చెయ్యమన్నాను కదా, వనవాసకాలము పూర్తి కాకుండా అప్పుడే వచ్చావేమిటి అని అడిగితే ఏమి చెప్పాలి? నా తండ్రి నన్ను నువ్వు మాట మీద నిలబడేవాడివి కాదు, నీవు అన్నీ అబద్ధాలు చెబుతావు అని నిందిస్తే నేను ఎలా భరించాలి అని లక్ష్మణునితో వాపోయాడు. మరల సీత గుర్తుకు వచ్చింది. సీత, సీత, ఎక్కడున్నావు సీత? నన్ను విడిచిపెట్టి ఎక్కడికి పోయావు సీత? నన్ను విడవకు సీత, నీవు లేనిదే నాకు జీవితము లేదు సీత అని బిగ్గరగా ఏడుస్తున్నాడు. రాముడు ఎంత ఏడ్చినా సీత తిరిగి రాలేదు. ఇదంతా మౌనంగా చూస్తున్నాడు లక్ష్మణుడు. ఇదంతా తన వల్లే కదా అని మనసులో బాధపడుతున్నాడు. కాసేపు సీత అన్న మాటలను భరిస్తే, కాసేపు సీతకు కనపడకుండా మొహం తిప్పేస్తే ఇంత ఆపద వచ్చి ఉండేది కాదు కదా అని వాపోతున్నాడు. కానీ తన బాధను బయటకు కనపడనీయకుండా రామునికి ధైర్యం చెబుతున్నాడు లక్ష్మణుడు. అన్నయ్య, ఏమిటి వెర్రి? నీ వంటి ధైర్యవంతుడు పరాక్రమవంతుడు ఇంత విషాదము చెందవలెనా? సీత ఎక్కడికూ వెళ్ళదు. నీళ్లు తీసుకురావడానికి సరస్సుకు వెళ్ళి ఉంటుంది. లేదా ఈ అరణ్యములో ఎన్నో కొండ గుహలు ఉన్నాయి కదా, ఏ గుహలోనో దాని అందాలు చూస్తూ ఉండి ఉంటుంది. లేక స్నానము చేయడానికి నదికి వెళ్ళిందేమో. నిన్ను ఆట పట్టించడానికని ఎక్కడైనా దాక్కుని ఉందేమో. తను కాసేపు కనబడకపోతే మనము ఏమి చేస్తామోనని చూడటానికి ఎక్కడైనా దాగి ఉండవచ్చును. కాబట్టి ఓ రామా, మనము ఆమెను వెదగడానికి ప్రయత్నం చేద్దాము. అంతేకాని ఇలా దుఃఖించడం వలన ప్రయోజనం లేదు కదా. నీవు దుఃఖము మాని నాకు అనుజ్ఞ ఇస్తే నేను అడవి అంతా గాలించి సీత జాడ తెలుసుకుని వస్తాను అని అన్నాడు లక్ష్మణుడు.
లక్ష్మణుడి మాటలకు ఎంతో సంతోషించాడు రాముడు. లక్ష్మణ, నువ్వు ఒక్కడివే ఎందుకు, మనమిద్దరం కలిసి వెతుకుదాము అని అన్నాడు. తరువాత రాముడు లక్ష్మణుడు కలిసి సీతను వెతకడం మొదలుపెట్టారు. అడవి అంతా గాలించారు. పక్కనున్న పర్వతములన్నీ కలయ తిరిగారు. నదీ తీరములు వెతికారు. సరస్సుల వద్ద వెతికారు. ఎంత వెతికినా సీత కనపడలేదు. లక్ష్మణ, ఎంత వెతికినా సీత కనపడటం లేదు, ఏం చేద్దాము అని నిరాశగా అన్నాడు రాముడు. రామా, అంతలోనే నిరాశ చెందకుము. సీత మనకు తప్పకుండా కనబడుతుంది. నాకు ఆ నమ్మకముంది. సీత బతికే ఉంది, అందులో సందేహము లేదు అని అన్నాడు లక్ష్మణుడు. ఏం దొరకడమో ఏమో, మనమిద్దరం ఈ అడవి అంతా గాలించాం కదా. సీత సాధారణంగా వెళ్ళే ప్రదేశాలు, సరస్సులు, నదీ తీరము, పర్వతములు అన్నీ వెతికాం కదా, కానీ సీత కనిపించలేదు. ఏం చెయ్యాలో తోచడం లేదు అని దుఃఖిస్తున్నాడు రాముడు. సీత సీత అని మాటి మాటికి సీతను తలుచుకుంటున్నాడు. లక్ష్మణుడు రాముని సాయశక్తులా ఓదారుస్తున్నాడు. కానీ రాముని దుఃఖము ఉపశమించడం లేదు. అలా సీత కోసం దుఃఖిస్తూనే ఉన్నాడు రాముడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ అరవయవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్. అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.